హరీష్ రావు గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మరియు వారి సహచర శాసనసభ్యులు ఇప్పటి వరకు మీడియా దగ్గరకు వచ్చి ఎన్ని అబద్ధాలు మాట్లాడినంటే అసలు చోరు ఉల్టా కొత్వాల్కు దాటే అంటారు, దొంగే దొంగ దొంగ అని ఎట్లయితే అంటారో అట్లా హరీష్ రావు యొక్క ప్రవర్తన ఉన్నది. వాళ్ళు 14లో అధికారంలోకి రాకముందు 1,00,000 రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి వాయిదాల పద్ధతి తీసుకొచ్చి చారణ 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 చేసిర్రు. మళ్ళా తర్వాత 18లో కూడా అదేవిధంగా 1,00,000 రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పి చారణ చారణ మొదటి 2 సంవత్సరాలు మర్చిపోయారు. మూడో సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి నాలుగో సంవత్సరం వరకు వేసి మిగతా డబ్బు ఎగ్గొట్టిర్రు. వాళ్ళు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన డబ్బులు కేవలం 11,000 రూపాయలు. మరి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అన్న మాట ఇచ్చిండు. అది కూడా ఎట్లా అంటే రైతు డిక్లరేషన్ వరంగల్ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జరిగిన మీటింగ్లో రైతాంగానికి హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ, 20,616 కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. దేశంలో ఎప్పుడు కూడా 20,000 కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా మాఫీ చేయలేదు. అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్గా మినిస్టర్గా ఉన్నప్పుడే మాఫీ కావడం జరిగింది. నేను శాసనసభలో చెప్పిన హరీష్ రావుకి గతంలో వారి పాలనలో కూడా సిద్దిపేట నియోజకవర్గానికి శాసనసభలో చెప్పినాను, వారి ప్రభుత్వంలో కూడా 18,239 మంది రైతులకు వారి ప్రభుత్వంలో కూడా వారికి వచ్చిన డబ్బులు 110 కోట్ల రూపాయలైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో 23,906 మంది రైతులకి, వాళ్ళకు 18,000 రైతులకు వాళ్ళు ఇస్తే మేము 23,000 మంది రైతులకు మేము ఇచ్చినాం సిద్దిపేట నియోజకవర్గానికి, నిర్మల్ నియోజకవర్గానికి సారీ. అది 202 కోట్ల రూపాయలు నిర్మల్కి ఇస్తే సిద్దిపేటకు వచ్చేసి 16,197 మంది రైతులకు వాళ్ళు 96 కోట్ల రూపాయలు ఇస్తే వారి పాలనలో కాంగ్రెస్ పాలనలో 20,496 మంది రైతులకు 180 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు 10 ఏళ్లలో ఆ విధంగా చేస్తే మేము ఏకకాలంలో రుణమాఫీ 96 కోట్లు సిద్దిపేటకు వాళ్ళు ఇస్తే 180 కోట్లు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అదేవిధంగా సిరిసిల్లలో కేటీఆర్ నియోజకవర్గానికి 17,341 మంది రైతులకు 101 కోట్ల రూపాయలు వారి ప్రభుత్వంలో ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో 177 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది నేను శాసనసభలో కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు మీ ముందు కూడా చెప్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. కావాలంటే నేను చెప్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాస్తవాలు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి డాటా. మీరు కూడా ఆర్టీఐ కింద అప్లికేషన్ పెట్టండి. సిరిసిల్లకి ఎన్ని డబ్బులు వచ్చినాయి వారి పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఎన్ని డబ్బులు వచ్చినాయని చెప్పి మీరు పెట్టి చూడండి. మీకు ఇదే వాస్తవాలు వస్తే తప్ప వేరే వాస్తవాలు రావు. నేను శాసనసభలో చెప్పినప్పుడు మీకంటే రెట్టింపు డబ్బులు ఇచ్చినామని చెప్పినప్పుడు ఆయన దానికి సమాధానం చెప్తలేడు, మీరు గమనించారు. కాబట్టి అబద్ధాలను నిజాలుగా నమ్మించే ప్రయత్నం హరీష్ రావు మిత్ర బృందం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా రైతాంగానికి అంతా కూడా మేము చెప్పదలుచుకున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వమే రైతాంగానికి ఎప్పుడు కూడా ఏ అవసరం ఉన్నా సరే, గతంలో కూడా మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఏకకాలంలో దీర్ఘకాలిక రుణాలు, స్వల్పకాలిక రుణాలు యూపీఏ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి నేతృత్వంలో మాఫీ చేయడం జరిగింది. మళ్ళా ఇప్పుడు రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా కూడా ప్రతి నియోజకవర్గానికి దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయల వరకు ఈ నెలాఖరు వరకల్లా మాఫీ చేయబోతున్నాం. ఆల్రెడీ మా పరిగి నియోజకవర్గానికి 40-50 కోట్ల రూపాయలు ఆల్రెడీ పడ్డాయి. దగ్గర దగ్గర 4,500 కోట్ల రూపాయలు పడ్డాయని ఇప్పుడే నాకు వ్యవసాయ శాఖ అధికారులు కూడా చెప్పిండ్రు. ఈ నెలాఖరికల్లా రైతు భరోసా కూడా పెంచినటువంటి రైతు భరోసా కూడా ఎకరానికి 12,000 చొప్పున, ఒక పసలకు 6,000 చొప్పున వేస్తున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ, రైతు భరోసా కింద కూడా ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉంటారో, ఎవరైతే ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకంలో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తులు ఉంటారో, కనీసం 20 రోజులు పనిచేస్తే వాళ్ళకు కూడా 12,000 రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా ప్రారంభించినాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ డబ్బులు కూడా పడుతున్నాయి. రేపు జరగబోయేటటువంటి జూన్ జూలైలో జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఎంపీ ఎలక్షన్లో 0 ఓట్లు వచ్చినాయో, ఒక జిల్లా పరిషత్, మండల పరిషత్ కూడా గెలిచే సూచనలు లేవు. ఇందిరమ్మ ఇండ్లు 3,500 గత సంవత్సరం ఉన్నాయి, వచ్చే సంవత్సరం కూడా 3,500 ఇండ్లు ఉన్నాయి. 7,000 ఇండ్లు ప్రతి నియోజకవర్గంలో కూడా కట్టబోతున్నాం. మా నియోజకవర్గంలో కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా సంఘాల సభ్యులతో మీటింగ్ పెట్టినాం, నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టినాం. ఇట్లా ప్రతి నియోజకవర్గంలో కూడా రేపు తాండూరు మీటింగ్ పెట్టినాం. మా శాసనసభ్యులమంతా కూడా అధికారులను పిలిచి ఈ యొక్క ఇందిరమ్మ కమిటీల ద్వారా అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులందరూ కూడా మమేకం చేస్తూ కార్యక్రమాలను చేస్తున్న తరుణంలో రేపు భవిష్యత్తు లోపల ఆ పార్టీకి ఏ జిల్లా పరిషత్ రాదన్న ఉద్దేశంతోనే అబద్ధాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం.